హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో ఎంతో ఎమ్మీ ఎమ్మీ కర్రీ అండి, కాజు టమాటా కర్రీ. సో ఈ కర్రీ మనకి రోటీస్లోకి కానీ, చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ సూపర్ సూపర్ కాంబినేషన్ అనమాట. చాలా ఎంత రిచ్గా ఉంటుందంటే చాలా బాగుంటుంది టేస్ట్. సో ఆ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను. వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ జీడిపప్పు అండి, నేను ముందుగా ఆయిల్లో కొంచెం బ్రౌనిష్గా వేయించుకున్నాను. సో ఈ కలర్ మారిన తర్వాత తీసేసేయాలి. అదే ప్యాన్లో ఆయిల్ ఏం అవసరం లేదండి. అదే ప్యాన్లో ఒక ఆనియన్ని, ఒక పెద్ద ఆనియన్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు టమాటాలని సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ జీడిపప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని వాటర్ పోసుకోవాలండి. ఇవి కొంచెం ఉడకాలి, ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుందండి. మనకి మెత్తగా ఏం అవసరం లేదు. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిస్తే సరిపోతుంది. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు అదే ప్యాన్లో మనం ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ రావాలండి. ఈ కలర్ వస్తే సరిపోతుంది, కొంచెం ఎర్రగా వస్తే సరిపోతుంది. ఇంకొక టమాటాని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. సో టమాటాలు ఇలా వేసుకున్నందువల్ల మనం కర్రీ తినేటప్పుడు నోటికి తగులుతూ చాలా బాగుంటుంది. ఇవి కొంచెం మెత్తబడాలండి టమాటా. మనం ఈ మిక్సీ వేసుకునేటప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. నేను అన్నీ కలిపి మిక్సీ పట్టేశాను. ఈ గ్రేవీ అంతా కలిపి వేసుకొని కలుపుకొని కొంచెం ఉడకాలి గ్రేవీ బాగా. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటున్నాను. ఇందులో పసుపు, గరం మసాలా వన్ స్పూన్, ధనియాల పొడి వన్ స్పూన్, జీలకర్ర పొడి వన్ స్పూన్, కారం వన్ స్పూన్. కారం మీ ఇష్టం అండి, ఇంకొంచెం కావాలనుకుంటే మీరు వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కలిపేసుకోవాలి. గ్రేవీ మసాలాలతో బాగా ఉడకాలి. చూడండి, ఆల్మోస్ట్ ఇది చిక్కబడిపోయింది. ఇంకొంచెం వాటర్ కూడా పడతాయండి దీనికి. బాగా మసాలాలన్నీ కలిసిపోయిన తర్వాత కసూరి మేతి ఉంది కదా, ఇది కొంచెం నలుపుతూ వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి కసూరి మేతి వల్ల, మంచి ఫ్లేవర్ వస్తుంటుంది కర్రీ అంతా. ఇప్పుడు ఇందులో కలుపుకున్న వాటర్ కూడా కొంచెం పోసుకోవాలి. చూసుకొని పోసుకోండి, ఎక్కువ పోయొద్దు.
బాగా కలిపేసుకొని నేనైతే కొంచెం కలర్ కోసం ఫుడ్ కలర్ వేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. సో ఎంత బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే ఉడకాలండి కర్రీ అంతా. వేయించుకున్న జీడిపప్పు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అండి. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. సో కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ. ఇప్పుడు చివరిగా ఒక టూ స్పూన్స్ మీగడ వేసుకుంటున్నాను. మీగడ వల్ల కర్రీ అంతా చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతుంటుంది. చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వస్తే సరిపోతుందండి మనకి. ఇలా చిక్కబడితే సరిపోతుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సర్వ్ చేసుకుందామండి. నేనైతే పూరీలోకి సర్వ్ చేసేసాను. పూరీలోకి కూడా చాలా బాగుంటుందండి. చపాతీ, రోటీ, బటర్ నాన్ దేనికైనా చాలా బాగుంటుంది. సో రెడీ అయిపోయిందండి. ఎంత బాగా వచ్చిందో కదండి curry. Tomato kaju curry yummy yummy delicious food అండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.